శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం వారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి దర్శనం చేయించండి వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి ఓకే ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు మనమందరూ కూడా భారతీయులుగా ఉండడానికి గర్వించాలి మనమందరూ ఇప్పుడు రామరాజ్యం అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం ఇది ఒక గర్వకారణం రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు సద్గురు జ్యోతిషాలయం ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలని చెప్పడం జరుగుతుంది ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఇదొక గణితం దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి జాతకం తెలుసుకోవాలి కానీ అది జీవితం కాదు పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం బాగా గుర్తుపెట్టుకోవాలి జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది ఆ రాశి ఫలితాలు ఉంటుంది దాన్ని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణులని సంప్రదించండి అక్కడికి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలి అనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకూడదు మీ డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు ఇల్లీగల్ అఫైర్స్ గురించి కూడదు కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొందుంటారు కాబట్టి అరవై సంవత్సరాల పైచలకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు మీ వ్యక్తిగత జాతకం విద్య ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది వివాహం ఎప్పుడవుతుంది సంతానం ఎప్పుడవుతుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది భూమి ఏమైనా కలిసి ఇలాంటివి అడగండి అన్ని ప్రశ్నలు అడగకండి వాట్సప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు జ్యోతిష్ శాస్త్రీత ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి విత్తులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మిథున రాశి వారికి పదవ ఇంటికి అధిపతి అయినటువంటి బృహస్పతి పదకొండవ ఇంట్లో నివసిస్తున్నాడు మీ కోరికలన్నీ నెరవేరుతాయి అదృష్టానికి అధిపతి అయిన శని అదృష్ట ఇంట్లో ఉంటాడు నాలుగవ ఇంట్లో కేతు వాళ్ళ మనసులో కొన్ని అనుమానాలన్నీ కూడా కలుగుతాయి ఎవరిని చూసినా అనుమానం ఎవరిని చూసినా అనుమానం ఎందులో చూసినా అనుమానం అనుమానాన్ని పక్కన పెట్టండి అదే పెనుభూతంగా మారి మీకు విల్లన్గా మారుతారు కాబట్టి అనుమానాన్ని తీసి పక్కన పడేయండి శని తొమ్మిదో ఇంట్లోనూ సూర్యుడు ఎనిమిదో ఇంట్లోను సంచరించడం వల్ల కొన్ని సమస్యలు చిన్న చిన్నవి తలెత్తవచ్చు ఈ నెల సగటు కంటే చాలా మెరుగ్గా ఉంటారని కూడా చెప్పచ్చు మీరు చేసే ఏ పనిలో కూడా ఆటంకాలు ఉన్నాయండి ముందుకెళ్ళిపోతారు మీరు సంపాదన పెంచడంలో అత్యధికమైనటువంటి మల్టిపల్ ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది మీరు దూర ప్రయాణాల్లో వెళ్ళి నివసించే అవకాశం ఉంటుంది సముద్రం దాటి వెళ్ళి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఆధ్యాత్మికంగా పూజాది కార్యక్రమాలు లేదా తీర్థయాత్రలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కెరీర్ పరంగా ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగపరంగా పై అధికారం నుంచి ప్రశంసలు మీరు చేస్తున్నటువంటి యొక్క వృత్తిలో చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా మంచి అవకాశం ఉంటుంది మీ సీనియర్ అధికారుల యొక్క ప్రశంస పొందుతారు సాధ్యమైనంత రీతిలో అందరికీ సహాయం చేయడానికి నేర్చుకోండి సరియైన అవకాశాలు వస్తున్నాయి నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ నెల మొత్తం అనుకూలంగా ఉంటుంది కూడా చెప్పచ్చు విద్యలో చాలా రాణిస్తారు విద్యార్థులు జ్ఞానాన్ని పొందే అవకాశాలు మంచి మంచి పిహెచ్డీ చేయడానికి లేదా మంచి యూనివర్సిటీని ఎంచుకునే అవకాశాలు ఉన్నాయి కోర్టు వ్యవహారాలు ఉంటే చాలా కక్కబడతాయి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా విడాకులకి ఉన్న వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా సమర్శించి డిస్కస్ చేసి ఒకరి పట్ల ఒకరు కూర్చొని మాట్లాడుకొని ఆప్యాయతో సమర్శించుకుంటారు ఈ మాసం కుటుంబ విషయంలో చిన్న చిన్న ఒడిదొడుకులు ఉన్న దాన్ని అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో దూరమైనటువంటి కుటుంబ సభ్యులందరూ దగ్గర చేర్చుకుంటారు మీ ప్రియమైన వారితో మధురమైనటువంటి మాటలు మాట్లాడి ఆనందంతో ఉంటారు భావోద్వేకాలతో ఒక్కొక్కసారి కలుస్తారు గృహప్రవేశం ఉపనయనం వివాహాది కార్యక్రమాలు చేస్తారు లేదా భూమి కొనే అవకాశాలు ఉన్నాయి ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి వ్యాపారం అని కూడా చెప్పొచ్చు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్న వారికి ఇది మంచి సమయం ఇంకా పిహెచ్డీ చేస్తారని చెప్పిన రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది చాలా అద్భుతం అని చెప్పచ్చు రాజకీయ నాయకులకి బాగుంది స్త్రీలకు మంచి అవకాశం అని చెప్పచ్చు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద నంబర్కి వాట్సాప్ చేయండి మీ యొక్క లక్కీ డే అని చెప్తే బుధవారం లక్కీ నెంబర్ అని చెప్తే నెంబర్ వన్ అదృష్ట రంగు అని చెప్తే కావి మరియు ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది లక్కీ దిశ ఈశాన్య దిశ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది చంద్రాష్టమం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నాలుగు నిమిషాల ఉదయం నుండి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల రెండు నిమిషాల ఉదయం వరకు అంటే ఈ రెండు రోజులు చంద్రాష్టమం ఉంది చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఈ నెల మొత్తంలో జాగ్రత్తగా ఉండవలసిన రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఎదుటి వార్త మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి వెళ్ళి పూజ చేయండి ప్రదక్షిణలు చేయండి పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి ఇంకనూ సకల తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచదూపంతో ధూపం వేయండి విజయవస్తు